కరీంనగర్ జిల్లా శంకరపట్నంలో బిజెపి పార్టీ మండల అధ్యక్షుడు ఏనుగుల అనిల్ ఆధ్వర్యంలో జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ సీఎంఆర్ఎఫ్ చెక్కుల పంపిణీలో అక్రమాలు జరుగుతున్నాయని ఆరోపించారు. మానకొండూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం కేంద్రంగా కమిషన్లు వసూలు చేస్తూ కొందరి చెక్కులను ఇతరుల ఖాతా జమ చేస్తున్నారని పేర్కొన్నారు. 2 రోజుల్లో బాధితులకు న్యాయం చేసి అక్రమార్కులపై చర్యలు తీసుకోకపోతే ఆందోళన చేపడతామని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాడ వెంకటరెడ్డి హెచ్చరించారు.
బాధితుడు అతని పేరు నా 34 చెక్ వస్తే కూడా ఆ చెక్కుని మండల శాఖ కాంగ్రెస్ శాఖ ఆధ్వర్యంలో ఉంచుకోవడం జరిగింది. అలాగే ఎన్ఆర్ పద్మ మైపాప్ శ్రీనివాస్ రెడ్డి గారు లింగాపూర్ కూడా గత 2024లో కూడా ఆ చెక్ కూడా ఇప్పటి వరకు కూడా ఇవ్వడం జరిగింది.
వైద్యం చేసుకున్నాడు. దానికి 1,49,000 ఖర్చు వచ్చింది. దాన్ని సీఎం రిలీఫ్ ఫండ్ కింద పెట్టుకున్నా. పెట్టుకుంటే ఎమ్మెల్యే ఆఫీసులో అప్లై చేసిన 34,000 చెక్కు పోయిన 2025 జనవరిలో చెక్ వచ్చింది అని అన్నారు. దాన్ని మాకు మాత్రం అందజేయలేదు. నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను, మా చుట్టాలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, మా నాన్న కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్త. మాకు ఈ ఎందుకు చెక్ ఇవ్వట్లేదు? 2 సంవత్సరాల నుండి తిరుగుతున్నా, వస్తుంది వస్తుంది అని అంటుండ్రు, కానీ రావట్లేదు.
ఎన్ని రోజులు తిరగబట్టి నువ్వు?
2 సంవత్సరాలు
ఒకవేళ వచ్చింది అని చెప్పి ఏమైనా తెలిసిందా? అది ఇంకెవరికైనా పోయిందని ఏమైనా తెలిసిందా? ఇంకా మాత్రం అందలేదు నీకు చెక్కు.
ఇంకా అందలేదు.
చెక్ నెంబర్ వచ్చింది, చెక్ నెంబర్ తోటి సార్ ఉన్నాయి.
ఆ?
చెక్ నెంబర్ ఆల్రెడీ
ఎక్కడ ఎప్పుడు వచ్చింది చెక్ నెంబర్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ముఖ్యమంత్రి సహాయ నిధుల కోసం గత ప్రభుత్వం హయాంలో మన మండలమే కాకుండా నియోజకవర్గ స్థాయిలో చాలా మంది లబ్ధిదారులు సహాయం పొందేందుకు దరఖాస్తు చేసుకోగా అప్పుడున్న కార్యాలయ సిబ్బంది ఎలక్షన్ కోడ్ వస్తున్న సందర్భంగా హుటాహుటిన అన్ని ఫైళ్లను గత ఎమ్మెల్యే సంతకాలతోటి సచివాలయానికి పంపిన సందర్భంలో ఎలక్షన్ కోడ్ కారణంగా ఒక సంవత్సరం అవి నిలిపివేయడం జరిగింది. ఆ తర్వాత కొత్తగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత చెక్కులను రిలీజ్ చేసి అదే క్యాంపు కార్యాలయానికి పంపించగా అక్కడ ఉన్న క్యాంపు కార్యాలయ సిబ్బంది ప్రస్తుత ఎమ్మెల్యే ఆయన ప్రోత్సాహంతో అక్కడ ఉన్న పిఏలు కానీ పిఆర్ఓలు కానీ ఇక్కడ ఉన్న మండల స్థాయి కాంగ్రెస్ నాయకుల చొరవతోటి గత ఎమ్మెల్యే గత ప్రభుత్వ సిబ్బంది చెక్కులు మీ ఫైళ్లు పంపలేదని చెప్పుకుంటూ ఈ చెక్కులను దగ్గర పెట్టుకొని వారికి ఎవరైనా అనుకూలంగా ఒకే పేరు కలిగిన వ్యక్తి కరీంపేటకు చెందిన కేతిరి శ్రీనివాసరెడ్డి, కె శ్రీనివాసరెడ్డి పైన చెక్ వస్తే కన్నాపూర్లో కాటం శ్రీనివాసరెడ్డి, కె శ్రీనివాసరెడ్డి పైన చెక్కు వాళ్ళ అనుచరుల చేత డ్రా చేసుకొని వాటిని విత్డ్రా చేసుకోవడం జరిగింది.
ఇప్పటికి కూడా అతను చెక్ ఇవ్వలేదు. ఆయన కరుడు కట్టిన కాంగ్రెస్ వాది, ఆయన చెక్కును కూడా వీళ్ళు ఇవ్వకుండా అంటే వాళ్ళ వాళ్ళ అనుచరుల ఖాతాలలో జమ చేసుకుంటూ ఈ కాంగ్రెస్ నాయకులు సొమ్ము చేసుకుంటున్నారు. అంతేకాకుండా ఒక కరీంపేట గ్రామమే కాదు, ఎర్రపల్లిలో రంగు కొమరయ్య అనే వ్యక్తి పేరు మీద చెక్కు వస్తే అతను వేరే పార్టీ అని చెప్పి 3 సార్లు చెక్కు రెన్యువల్కు ఆ కార్యాలయం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వెళ్ళి అడిగినా కూడా వాటిని ఇవ్వకుండా డేట్ అయిపోయిందని మళ్ళీ సెక్రటరీ పంపడం, రెన్యువల్ తోటి తీసుకొని రావడం, 3 సార్లు రెన్యువల్ అయినా ఇప్పటి వరకు అతను చెక్ ఇవ్వలేదు. అలాగే లింగాపూర్కు సంబంధించిన ఏ పద్మకు సంబంధించిన చెక్కు 60,000 వచ్చింది, ఆమెది ఇవ్వడం లేదు. ఇటీవల కాలంలో నిన్నటి మొన్నటి రోజున గద్దపాక గ్రామంలో ఒక మండల అధ్యక్షుడు వాళ్ళ అనుచరుల ఖాతాల్లో డబ్బులు వేసుకొని వాళ్ళ డ్రా చేసుకొని తీసుకున్న సందర్భంలో డబ్బులు ఎవరైతే జమ చేసుకున్నారో వాళ్ళు సామాన్యులు, ఏదో వ్యక్తిగత పరిచయంతో అతని ఖాతాలో వేసుకొని డబ్బులు తీసుకున్నారు గతంలో. ఇప్పుడు అది బయటపడే సందర్భంలో ఆ సామాన్యుల పైన కేసులు పెట్టుకుంటూ పోలీసులతో భయపెట్టించుకుంటూ ఆ నాయకులు ఓన్లీ నామమాత్రంగా చర్య తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. దీనిపైన నేను గతంలో కలెక్టర్ గారికి, గౌరవ కలెక్టర్ గారికి ఆధారాలతో ఫిర్యాదు చేయడం జరిగింది. కలెక్టర్ గారు కూడా ఆర్డీఓ గారిని ఎంక్వైరీ చేయమని గత 2025 11వ నెలలో ఎంక్వైరీ కోసం రిపోర్ట్ కోసం రాసినప్పటికీ కూడా ఇప్పటి వరకు ఆర్డీఓ గారు కూడా దీనిపైన నిర్లక్ష్యం, అంటే అధికారానికి వత్తాసు పలుకుంటూ అధికారులు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. బాధితులు చాలా మంది, ఇది ఒక కరీంపేట విలేజ్ సమస్యను, శంకరపట్నం మండలం సమస్య కాదు, నియోజకవర్గ స్థాయిలో ఇది కోట్లలో కుంభకోణం జరిగింది. దీనికి కారకులపైన పూర్తి స్థాయి విచారణ జరపాలి. అధికారుల నుండి కొట్లాడుతున్నాం. ఇప్పుడు ఈ రోజు రోజుకి బాధితులు పెరుగుతున్నప్పుడు కూడా ఎమ్మెల్యే గారు కానీ, క్యాంపు కార్యాలయ సిబ్బంది కానీ, ఇటు అధికారులు కానీ స్పందించలేని సందర్భంలో మేము బీజేపీ పక్షాన రాబోయే 2 రోజులలో ఈ స్పష్టమైన హామీ రాకుంటే ఆందోళన కార్యక్రమాలు చేపట్టడానికి బాధితుల ఆధ్వర్యంలో అవసరమైతే టెంట్ వేసుకొని ఇక్కడ కూర్చోవడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ ప్రభుత్వాన్ని, గౌరవ ఎమ్మెల్యే గారిని, ఇక్కడ ఉన్న నాయకులను హెచ్చరిస్తున్నాం.